పిటిషన్ల మీదనే ఆధారపడి బతికే యాభై లక్షల మంది పేద వర్గాలను విస్మరించిన మోసం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పరిపాలించే నైతిక హక్కు లేదనే విషయం ముందు మేము గుర్తు చేస్తున్నాం ఈ నెల ఓట్లేస్తే వచ్చే నెలలోనే పిటిషన్ పెంచామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడిచిన ంగ్ల పెన్షన్ ఆరు వేలు పెంచకపోవడం వృద్ధులు వితంతులు మహిళలు ఇతర చేయిత పరిధిలో వచ్చే పెన్షన్లను నాలుగు వేలు పెన్షన్లు పెంచకపోవడం చూస్తే ఇరవై నెలలుగా ఈ ప్రభుత్వం ఈ వర్గాలను అత్యంత పేద వర్గాలను నమ్మించి మోసం చేసింది అనే విషయం స్పష్టంగా రుజువు ఈ యాభై లక్షల పేద పెన్షన్దారులే మెజార్టీ ఓట్లు వేయడం వల్లనే కాంగ్రెస్ గద్దెనెక్కింది ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలిస్తున్నాడంటే వాళ్ళ చలవా వాళ్ళ ఓటు ఉన్నదనే విషయం రేవంత్ రెడ్డి గారి సర్కారు మర్చిపోయింది ఒకవైపు ప్రభుత్వం ఇరవై నెలలుగా పెన్షన్ పెంచకుండా మోసం చేస్తుంటే ప్రతిపక్షం గల గాఢ నిద్రలో గడిలో పడుకున్నది ఇట్లాంటి పరిస్థితుల్లోనే పేదవర్గాల బిడ్డలుగా పేదరికం తెలిసిన బిడ్డలుగా పేదల పెన్షన్ పెంచాలి పెంచాలని డిమాండ్తో ఒక పోరాటాన్ని సిద్ధం చేయాలని లక్ష్యంతో సెప్టెంబర్ తొమ్మిదిన చెలో హైదరాబాద్ పిలుపునిచ్చాము వికలాంగులు మరియు చేయిత పెన్షన్దారుల మహా గర్జన పేరుతో లక్షలాది మందితో ఒక మహాసభ జరగబోతుంది ఆ మహాసభకు స్వచ్ఛందంగా రమ్మని చెప్పి కోరడం కోసమే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నా పర్యటన కొనసాగుతుంది ఇక్కడ చెప్పదలుచుకున్నది ఒకటే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వానికి గుర్తు చేస్తున్న హెచ్చరిక చేస్తున్న ముందుగానే మీరు పెన్షన్ పెంచి ఇవ్వడమా నైతిక బాధ్యత వహించి పెంచలేనప్పుడు రాజీనామా చేసి ఇంటికి వెళ్ళడమా ఈ రెండు విషయాలే నువ్వు తేల్చుకునే రోజు దగ్గరకు వచ్చిందనే విషయం కూడా గుర్తు చేస్తావు పెన్షన్ పెంచితే ఎంతో కొంత ఆదరణ అభిమాన వర్గాల్లో ఉంటుంది పెన్షన్ పెంచకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ వర్గాల ఆవేదన ఆగ్రహంగా మారిన రోజు ఆగ్రహం కట్టలు తెంచుకున్న రోజు నీ ప్రభుత్వం కూపగోలే రోజు కూడా వస్తుందనే విషయం కూడా మర్చిపోవద్దని చెప్పి గుర్తు చేస్తున్నా హెచ్చరిస్తున్నా લાય ઘુમુર હે تو جا مي او کو فوٹو دي چنتا کري يا نال کرانا نال نالي اٿا کي نڪو نٿو واجهي نٿي اٿي اڙ کي را دي دو